Hi friends, welcome back to our channel. ఈరోజు స్టోరీ ఆవలింతల మోసకారి దొంగ. అనగనగా ఒక దొంగ ఉండేవాడు. అతను ఎలాంటి దొంగ అంటే తన మోసపూరితమైన ఆలోచనలతో ఎలాంటి వారినైనా తన దారిలోకి తెచ్చుకుని వారిని మోసగించి సొమ్ము కాజేసే దానిలో నేర్పరుడు. అతన్ని పట్టుకోవడం అందరికీ సమస్యాత్మకంగా మారింది. పోలీసులు ఎంత ప్రయత్నించినప్పటికీ అతన్ని పట్టుకోలేకపోయారు. ఒకరోజు దొంగ కళ్ళు ఒక ప్రయాణికునిపై పడ్డాయి. దొంగకు ఆ వ్యక్తి ధరించిన కోటు బాగా నచ్చింది. అతను ధరించిన కోటు చాలా ఖరీదైనదని గ్రహించి దానిని ఎలాగైనా దొంగిలించాలనుకున్నాడు. దానికోసం ఒక ప్రణాళికను ఆలోచించాడు. దొంగ ప్రయాణికుని దగ్గరకు వచ్చి తనని తాను వ్యాపారస్తునిగా పరిచయం చేసుకున్నాడు. అతనితో సంభాషణలు మొదలుపెట్టాడు. మాటల మధ్యలో ఆ ప్రయాణికుడు కూడా వ్యాపారస్తుడే అన్న విషయాన్ని గ్రహించాడు. ఇద్దరు వ్యక్తులు మృదువైన సంభాషణలో పడిపోయారు. అకస్మాత్తుగా దొంగ తాను ధరించిన కోటును తీసి ఈ విధంగా అన్నాడు, ఈ గదిలో చాలా వేడిగా ఉంది కదా. ఆ మాటలను ప్రయాణికుడు కూడా అంగీకరించి అతను కూడా తన కోటును తీసివేశాడు. దొంగ ఆ కోటును చూస్తూ, ఇది చాలా మంచి కోటు, ఒక్కసారి నేను కూడా ధరించవచ్చా అని అడిగాడు. అందులకు ప్రయాణికుడు తప్పకుండా ధరించండి అని అన్నాడు. దొంగ ఆ కోటును తీసుకోగానే హఠాత్తుగా ఆవలించాడు. అతను అలా ఆవలిస్తున్నప్పుడు తోడేలు ఊళపెట్టిన శబ్దంలా వినిపించసాగింది. ఆ ధ్వని విన్న ప్రయాణికుడు వినోదంగా చూస్తూ ఈ విధంగా అడిగాడు, మీరు ఆవలిస్తున్నప్పుడు ఎందుకు ఊళ పెడుతున్నారు? అందులకు దొంగ ఈ విధంగా అన్నాడు, నేను మీకు ముందుగానే తెలియజేయవలసింది, కానీ మీరు భయపడతారని చెప్పలేదు. చూడండి, నేను ఒకసారి మాడుసార్లు సాగదీసుకుంటూ ఊళపెట్టినట్లయితే నేను ఒక తోడేలుగా మారిపోయి నా ముందు ఉన్న వాళ్ళను చంపేస్తాను. దొంగ మాటలకు ప్రయాణికుడు తికమక పడ్డాడు. దొంగ రెండవసారి ఆవలించాడు. ఊళం శబ్దం మళ్ళీ వినిపించింది. ప్రయాణికుడు తికమక పడుతూ దొంగ మూడవసారి ఎప్పుడు ఆవలిస్తాడా అని చూడసాగాడు. దొంగ పైకి లేచి కోటుతో సహా పారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. దొంగ ప్రయాణికుడు కూడా పారిపోతాడని అనుకున్నాడు. ప్రయాణికుడు పారిపోవడానికి బదులుగా తన చేతిలోనికి సంకెళ్లను తీసుకుని దొంగ చేతులకు వేశాడు. ఆ తర్వాత ప్రయాణికుడు అసలు విషయాన్ని వెల్లడించాడు. నేను మారువేషంలో ఉన్న పోలీస్ అధికారిని. నిన్ను పట్టుకోవడానికే నన్ను ప్రత్యేకంగా నియమించారు. అనేక మంది అమాయకులను సొమ్మును దొంగిలించినందుకు గాను నిన్ను అరెస్టు చేశాను. ఆ మాటలకు దొంగ ఆశ్చర్యపోయి లొంగిపోయాడు. ఈ స్టోరీలోని నీతి, మోసం ఎప్పటికీ గెలవలేదు.
మిత్రమా, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kadali vlogs, motivational words, inspiring stories, moral stories, జీవిత మరిన్ని మంచి విషయాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.